తమలపాకు తినడం వల్ల కూడా ఇన్ని బెనిఫిట్స్ ఉన్నాయని నాకైతే అస్సలు తెలియదు. హలో గాయస్, నమస్తే, welcome back to my channel. తమలపాకు తినడం వల్ల ఇన్ని బెనిఫిట్స్ ఉన్నాయని ఎవరికైనా తెలిసింటే కానీ ఒకసారి కామెంట్ చేయండి. నేను రీసెంట్గా మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో తమలపాకు చెట్టును చూశాను. ఆ చెట్టును ఎందుకు పెంచుకుంటామని ఇంట్లో అడిగింటే, ఇది ఇంట్లో పెంచుకుంటే మంచి జరుగుతుంది, అలాగే మంచిది ఇంట్లో పెంచుకుంటే అని చెప్పాడు. తరువాత దీని బెనిఫిట్స్ ఏంటి, దీని ప్రయోజనాలు ఏంటివని నేను గూగుల్లో ఒకసారి సెర్చ్ చేసి చూసింటే నాకు తెలిసినాయి అనమాట. ఇంకా నాకు తెలిసిండే బెనిఫిట్స్ మీకు చెప్తాను, ఒకసారి వినండి. తమలపాకు తినడం వల్ల అయితే గాని కడుపులో ఎసిడిటీని తగ్గిస్తుంది, అలాగే జీర్ణక్రియ సమస్యలు ఉన్నా కానీ తగ్గుతాయి. నోటిలో బ్యాక్టీరియా కానీ నోట్లో ఇన్ఫెక్షన్ కాకుండా బ్యాక్టీరియాని కూడా చంపేస్తుంది. అలాగే మీలో ఎవరికైనా మొటిమలు లేదా మచ్చలు ఉంటే గానీ దీన్ని నూరి మొహం పైన పట్టించుకుంటే గానీ చాలా వరకు తగ్గే అవకాశాలు ఎక్కువ ఉంటాయన్నమాట తమలపాకు వల్ల. మీరు కానీ ఇంట్లో తమలపాకును పెంచుకోండి, బాగా మంచిగా ఉంటుంది అంతా. ఓపారి మీరు కానీ ఎప్పుడైనా తమలపాకు చెట్టును చూసి పెంచింటే కానీ ఓపారు కామెంట్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ఫాలో అండ్ సబ్స్క్రైబ్ కొట్టండి మామ.